సకల ఆశీర్వాదములకు కర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు నేను కూడా మీ బంగారు పాదముల మీద శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము ప్రభువా. దయచేసి మమ్మలను ఒక్కసారి దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు మా పాపములు లెక్కించినట్లయితే మేము ఎవరిమి కూడా నీ ఎదుట నిలవజాలము ప్రభువా. మీ ప్రేమ చాలా గొప్పది తండ్రి. గొప్పదైన మీ ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కీర్తిస్తున్నాను తండ్రి. మేము పుట్టిన నాటి నుండి రోజు వరకు ఈ రీతిగా జీవిస్తున్నాము అంటే కేవలం నీ కృపే ప్రభువా, నీ దయ తండ్రి. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. చాచిన మీ హస్తము చేత మమ్మలను ఒక్కొక్కరిని కూడా రక్షించారు. నీ హస్తపు నీడలో మమ్మల్ని భద్రపరిచి నడిపిస్తున్నారు. మా జీవిత కాలమంతా మీరే మాకు సహాయం చేయమని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. జనవరి మాసం 26వ తారీఖు 2025వ సంవత్సరం ఆదివారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 18వ అధ్యాయం మొదటి వచనం నుండి ఉన్న వాక్యాలు ధ్యానించుటకు ప్రభు మనకు సహాయము చేయనుగాక. ఇది అయిన తరువాత దావీదు ఫిలిష్తీయులను జయించి వారిని లోపరిచి గాతు పట్టణమును దాని గ్రామములను ఫిలిష్తీయుల వశమున నుండకుండా వాటిని పట్టుకొన్నాడు. అతడు మోయాబీయులను జయించగా వారు దావీదునకు కప్పమున కట్టు దాసులయ్యారు. ప్రియులారా, ఫిలిష్తీయులను తాను జయించాడు. గాతు పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నాడు. దాని సమీప గ్రామములను కూడా. గాతు అంటే ద్రాక్షాల గానుగలు అని అర్థం. గాతు పట్టణంలో ద్రాక్షాల తోటలు, ద్రాక్షాల రసము చేసే గానుగలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఆ పట్టణాలను ఆయన జయించి పట్టుకొన్నాడు. తరువాత మోయాబీయులను జయించగా వారు దావీదునకు కప్పము కట్టు దాసులయ్యారు. సోబా రాజైన హదరేజరు యూఫ్రటీసు నది వరకు తన రాజ్యమును వ్యాపించుటకై బయలుదేరగా హామాతునొద్ద దావీదు అతనిని ఓడించాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం, సోబా రాజుని హామాతునొద్ద ఓడించాడు. హామాతు అనేటటువంటి మాటకు అర్థము వేడి నీళ్లు లేక లేడి అనేటటువంటి అర్థము. ప్రియులారా, గమనించాలి. అతని యొద్ద నుండి 1000 రథములను, 7,000 గుర్రపు రౌతులను, 20,000 కాల్బలమును పట్టుకొన్నాడు. దావీదు ఆ రథములలో 100 కావలసిన గుర్రములను ఉంచుకొని కడమ వాటికన్నిటికీ చీలమండ నరములను తెగవేయించాడు. సోబా రాసైన హదరేజరు సహాయము చేయవలెనని దమస్కులో సిరియనులను రాగా దావీదు ఆ సిరియనులలో 22,000 మందిని హతము చేశాడు. తరువాత దావీదు సిరియా సంబంధమైన దమస్కులో కావలి సైన్యమును ఉంచాడు. సిరియనులు దావీదునకు కపము కట్టు సేవకులైరి. ఈ ప్రకారముగా దావీదు పోయిన చోట్లనెల్లా యెహోవా అతనికి సహాయము చేయుచు వచ్చాడు. వింటున్న దైవ జనాంగమా, యెహోవా దావీదుకు సహాయము చేసిన కారణాన మోయాబీయుల మీద, తరువాత సోబా రాజు మీద, తరువాత సిరియనుల మీద యుద్ధము చేసి తాను విజయము సాధిస్తూ వచ్చాడు. తాను వెళ్ళిన చోటంతా కూడా దేవుడు అతనికి సహాయము చేస్తూ వచ్చాడు. దావీదుకు సహాయము చేయుటకు గల కారణం ఏమిటి అని అంటే, దావీదులో సుబుద్ధి ఉంది. దావీదు దేవుని సన్నిధానమందు, ప్రభువా, నేనును నా కుటుంబము ఇంతగా హెచ్చించబడుటకు కారణమేమిటి అని దేవుని సన్నిధానంలో కృతజ్ఞత చూపెట్టాడు.
దావీదు జీవితంలో సుబుద్ధితో పాటు కృతజ్ఞత కూడా ఉంది. దానితో పాటు దావీదు ఆయన రోజుకు 7 పర్యాయాలు దేవుని స్తుతించేవాడు. దానితో పాటు దావీదు ఆయన నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని వాక్యానుసారంగా జీవించేవాడు. దానితో పాటు దావీదు, దేవా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యముంచుకొన్నాను అని చెప్పాడు. దానితో పాటు దావీదు, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయి అని చెప్పాడు. ఈ రీతిగా దావీదు దేవుని ఎదుట ఇంత మంచి జీవితాన్ని జీవించాడు. అందుకు దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. తాను చేసిన యుద్ధాలన్నీ కూడా భయంకరమైనవే. శత్రువులలో వేల మందిని ఆయన చంపుతూ వారి మీద విజయాన్ని సాధిస్తూ వచ్చాడు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనం ప్రభుని అడగాల్సింది, ప్రభువా, నాకు కూడా శత్రువుల మీద విజయాన్ని దయచేయి అని. అపోస్తలుడైన పౌలు గారు, మీకు పోరాటం ఉంది, అది మనుషులతో కాదు, అధికారులతోనూ అంధకార చీకటి శక్తులతోనూ దురాత్మలు మీతో పోరాడుతూ ఉన్నాయి. యుగ సంబంధమైన దేవత వాటిని మన మీదికి యుద్ధానికి పంపాది. క్రైస్తవుడు అనబడిన ప్రతి వాడు కూడా తనకు తెలుసో తెలియదో కానీ ఈ యుద్ధము వాటి మీద జరుగుతూ ఉంది. అందుకని ఈ అధికారులు, ప్రధానులు, దురాత్మలు, అపవిత్రాత్మలు, ఈ అంధకార చీకటి శక్తులు, వీటి మీద మనము విజయాన్ని సాధించాలి అంటే దేవుడు మనకు తోడై ఉండాలి. దేవుని తోడు లేకపోతే వీటి మీద మనము పోరాడలేం, వాటి మీద మనము విజయాన్ని కూడా సాధించలేం. అందుకనే చాలా క్రైస్తవ కుటుంబాలు ఈ యుద్ధములో ఓడిపోతూ అపజయాన్ని పొందుతూ ఉన్నారు. చాలామంది దుఃఖపడుతూ ఉన్నారు, కన్నీళ్లు కారుస్తూ ఉన్నారు. ఎంతోమంది నేను ప్రార్థిస్తున్నాను, మందిరానికి వెళుతున్నాను, నా కుటుంబంలో ఇంత కీడెందుకు జరిగాది, దేవుడు నాకెందుకు తోడై ఉండలేదు, దేవుడు నాకెందుకు సహాయము చేయలేదు అనే ప్రశ్నలు మనం వేస్తూ ఉంటాం. దావీదు గారికి దేవుడు తోడై ఉండటానికి ఎన్ని విషయాలు మీకు చెప్పాను, దయచేసి గమనించాలి. ఆయన సుబుద్ధి కలిగినటువంటి వాడు. మన బుద్ధి ఎలాంటిది? మంచి బుద్ధి కలిగిన వాడు ఎలాంటి వాడంటే, బుద్ధిగల కన్యకల వలె దీపము ఆరిపోకుండా సిద్దెల్లో నూనెను సిద్ధంగా ఉంచుకున్నారు. ఆ సిద్దెలు ఆరిపోయాయి. వారు పడుకొని నిద్రపోయారు. ఇదిగో పెళ్లి కుమారుడు వస్తున్నాడు అనే శబ్దం వింటూనే లేచి సిద్దెల్లో ఉన్న నూనె ఆ దివిటీలలో పోసి వాటిని వెలిగించుకున్నారు. అనగా బుద్ధి గలవాడు వెలుగుతున్న దీపం లాంటివాడు. దేవుని రాక వరకు వాడి దీపం వెలుగుతూనే ఉంటుంది. ఈరోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మీరు వెలుగుతున్న దీపాల సుబుద్ధి మనలో ఉందా? నేను కూడా ప్రశ్నించుకుంటూ ఉన్నాను. ఆ రీతిగా ప్రతివారు స్వపరీక్ష చేసుకుని మనలో ఆ సుబుద్ధి ఉంటే సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క తోడు మనకుంటుంది. ప్రతి యుద్ధంలోనూ విజయాన్ని సాధించి మనం మహోన్నతుడైన దేవుని పిల్లలమని రుజువుపరుచుకుంటాం. ఆ రీతిగా ప్రతివారు సిద్ధపరచబడుదురుగాక. ఆమెన్, ఆమెన్. 6వ వచనము పూర్తయ్యాది.